నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Khammam ఇరవై ఎనిమిదవ డివిజన్ ప్రకాష్ నగర్ కుమ్మరి బజార్ శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవ కమిటీ ఇరవై ఐదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. వేడుకల్లో భాగంగా భవానీ దీక్ష స్వాములకు, మాతలకు జల బిందెలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం భవానీ మాతలు, స్వాములు తమ ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు, దీక్ష స్వాములు, మాతలు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాల విశిష్ట విశిష్టత, జలబిందెల ప్రాధాన్యత వివరించారు. వేడుకల విజయవంతానికి దాతలు, భక్తులు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో విగ్రహదాత కొలిచలం భారతమ్మ, కార్యవర్గ సభ్యులు బాసెట్టి ఫణికృష్ణ, కాసారపు సత్యం, మొగులుశెట్టి పిచ్చయ్య, కొత్తపల్లి బాబు, దాసరి వెంకటేష్, కొత్తపల్లి రామ్మూర్తి, పోతుల వెంకన్న, జట్టి మల్లయ్య, కొత్తపల్లి రాంబాబు, జగని కృష్ణారావు, వల్లపు హరికృష్ణ, లింగాల ఐలేశం, మల్లికంటి రాములు, కొత్తపల్లి శేషగిరి, లింగాల బుచ్చి రాములు, భవానీ మాతలు, స్వాములు పాల్గొన్నారు.
అని ఇక్కడ మొక్కిన వాళ్ళకి మొక్కినంత వరం ఇస్తుందండి. అది నానే ఉదాహరణ. పోయిన సంవత్సరం ఒక కోరిక మీద దండం పెట్టానండి. ఈ సంవత్సరం తీరింది. దానికి ముక్కు పుడక చేయిస్తున్నానండి.
ఇరవై ఐదు సంవత్సరాలు అమ్మవారిని పెట్టబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఒక లేడీ మాకు కుమ్మర భారతమ్మ గారు, కొంజర్ల భారతమ్మ గారు అమ్మవారిని ఎప్పటికి కూడా ఏ కాలం నుంచి కూడా, కరువు కాలం నుంచి కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ తల్లిని అందరి అందరి సహకారంతో ఈ వార్డులో మేము అన్ని విధాలు కూడా ఆయుర ఆరోగ్యాలతోటి కూడా ఆ తల్లికి చేయటానికి మాకు అందరికీ శక్తిని ఇస్తుంది, ధనం ఇస్తుంది, ధాన్యం ఇస్తుంది, తిరగటానికి అన్ని విధాలు అనుకూర్చుతుంది. మేమంతా చేయాలి చేయాలని ఉత్సాహంతో చేయాలని ముందుకు పోవాలని అనుకుంటున్నాము. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు, మొక్కుబళ్ళు, సంతానం లేని వాళ్ళకి సంతానం, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం, అన్ని విధాలు ఆ తల్లికి ఇస్తుంది, ఇచ్చేస్తుంది. సంతోషంగా చేయగలుగుతున్నాం మేము. ధన్యవాదాలు.
శివయ్య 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 నీ మాయ, శివయ్య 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 నీ మాయ, శివయ్య శివయ్య నీ మాయ తెలియదు. గంగయ్య శివయ్య శివయ్య నిండు కొనబోనవే దుర్గమ్మ, మూడమ్మో దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ.
రాయే రాయే దుర్గమ్మ నిన్ను రాజులు కొలిసరే మాయమ్మ. రాయే రాయే దుర్గ రాజులు కొలిసరే మాయమ్మ.